నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి చిత్రకారిణి శ్రీమతి మన్నెం శారద గారు రచించిన ఝంఝామారుతం ధారావాహిక నుండి రెండవ భాగం వినేద్దామండి. తెల్లని లాల్చీ పైజమాలో మహర్షి నిజంగా పెళ్లికొడుకులానే ఉన్నాడు. వయసు పైబడిన నిర్మలత్వం, నిష్కపటత్వం వలన అతని కళ్ళు ఆరోగ్యంగా మెరుస్తున్నాయి. స్వార్థం, కుత్సితం, కుతంత్రం లేకపోవటం వలన చర్మం ఆరోగ్యంగా మెరుస్తోంది. భోజనాలు చేస్తూ ఉంటే ధీరజ్ ఆ విషయాన్నే ధైర్యం చేసి మెల్లగా అడిగాడు, సార్, మీ సౌందర్య రహస్యం చెప్తారా అని. ఎస్పీ మహర్షి చిన్నగా నవ్వి భార్య మొహంలోకి కొంటిగా చూశాడు. ధీరజ్తో పాటు మరో ఇద్దరు గెస్టులను పిలిచాడు మహర్షి. వాళ్ళు నగరంలో పేరు మోసిన బంగారం వ్యాపారస్తుడు రాజన్న, అతని భార్య శకుంతల. రాజన్న మహర్షికి చిన్నతనంలో క్లాస్మేట్. మనిషి కాస్త పిసినారైనా వ్యక్తిగతంగా మరే దురలవాట్లు, దగాకోరుతనం తెలియనివాడు. వ్యాపారపరంగా దానికి తగిన లావాదేవీలేవో పైన కింద పడినా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకునే తత్వం కాదు అతనిది. స్నేహానికి గౌరవం ఇస్తాడు. అందుకే ఇన్ని సంవత్సరాలైనా వాళ్ళిద్దరి మధ్య స్నేహం చెక్కు చెదరలేదు. మహర్షికి రిటైర్ అయ్యే సమయంలో తిరిగి విశాఖపట్నం ట్రాన్స్ఫర్ కావటం వలన ఆ స్నేహం ఇంకా బలపడింది. చెప్పవయ్యా మహర్షి, మావిడ కూడా నేను నీలా గ్లామరస్గా లేనని చంపేస్తున్నది. చెప్తే నేను కూడా ఆ పాటలేవో పాడతానుగా అన్నాడు రాజన్న చికెన్ ఫ్రై మూడోసారి వడ్డించుకుంటూ. చెప్పమంటావా అన్నాడు మహర్షి వైదేహి మొహంలోకి చూస్తూ. బావుంది వరస, అక్కడికి నిజంగానే ఏదో రహస్యం ఉన్నట్టు అంటూ నవ్వింది వైదేహి. రోజు నువ్వేం తింటావురా రాజా అన్నాడు మహర్షి ఎదురు ప్రశ్న వేస్తూ. మామూలే, రోజు రెండు రకాల నాన్ వెజ్ ఉండాలి నాకు. పాలు పళ్ళు తప్పవు. పొద్దుట రెండు రకాల టిఫిన్స్, రెండు పూట్ల భోజనం, ఇవి చాలవంటావా అన్నాడు రాజన్న. మహర్షి చిన్నగా నవ్వి, చాలకపోవటం కాదు, ఎక్కువ. ఇలాంటి భోజనం సంవత్సరానికి ఒక్కరోజే పెడుతుంది మా ఆవిడ. అదే నా పెళ్లి రోజున. సంవత్సరం అంతా ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అన్నాడు మహర్షి చమత్కారంగా. ఈ మాటలు నిజం అనుకోగలరండి అంది వైదేహి ధీరజ్కి తన ప్రత్యేక తరహాలో చేసిన గుత్తొంకాయ కూర వడ్డిస్తూ. రాజన్న మాత్రం సీరియస్గా చూస్తూ, బావుందిరా నీ మాటలు, తిండి తగ్గిస్తే సత్తువ ఎలా వస్తుంది అన్నాడు. మహర్షి గట్టిగా నవ్వుతూ లేచి, నువ్వు కూర్చునేది పొద్దస్తమానం బంగారం షాపులో, అంత తిండి తింటే ఎలా అరుగుతుందిరా? మాలా మీరేమన్నా దొంగల వెంట ఉరుకులు పరుగులు పెట్టాలా అన్నాడు వాష్ బేసిన్ దగ్గరికి వెళ్తూ. ఆ మహా పరుగు పెట్టేస్తున్నారు కేసులు మీరు. చెల్లెమ్మ, ఆ వంకాయ కూర నాకు కూడా కాస్త వడ్డించు, వీడి మాటలు విని నేను బంగారం లాంటి తిండి మాత్రం మానుకోలేను అన్నాడు రాజన్న.
ఆయన వరసది వదినా, ఎక్కడైనా చుట్టరికంగానే తిండి దగ్గర కాదు అంటూ శకుంతల కూడా టేబుల్ దగ్గర నుండి లేచింది. ధీరజ్ కూడా ఆమె వెంట నడిచాడు నవ్వుతూ. మహర్షి చేయి కడుక్కుని నాప్కిన్కి తుడుచుకుంటూ ఉంటే హాల్లో ఫోన్ రింగ్ అయింది. అతను వెళ్ళి రిసీవర్ అందుకుని హలో అన్నాడు. హలో డార్లింగ్, నేను తుషారని అంది అవతలి కంఠం. మహర్షి ఓసారి గతుక్కుమన్నాడు. నేను అన్నాడు నసుగుతున్నట్లు. తెలుసులే డియర్, నాకు వెంకటస్వామి అంతా చెప్పాడు. నువ్వు ఆ ముసలి ఎస్పీ ఇంటికి వెళ్ళావని ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు. ఒంటరి ఆడపిల్ల రమ్మని ఆహ్వానం పలికితే కాదని వెళ్ళావంటే నిన్నేమనాలి? నేను ధీరజ్ని కాను. తెలుసులే డార్లింగ్, గొంతు మారిస్తే గుర్తుపట్టలేననుకున్నావా? ఇక్కడ నాకెంత భయంగా ఉందో తెలుసా? ఒక ప్రేమికుడిగా నీకు హృదయం లేకపోయినా ఒక పోలీస్ ఆఫీసర్గా నీ జ్యూరిడిక్షన్లో ఉన్న మనిషిని రక్షించాల్సిన బాధ్యత నీకు లేదా? నేను నీకు రిపోర్ట్ చేసి రెండు గంటలు దాటింది. ఇప్పటి వరకు నువ్వు యాక్షన్ తీసుకోలేదు. ఫోను మీ ముసలి ఆఫీసర్కి ఇవ్వు, నీ సంగతి చెప్తాను. మహర్షికి విషయం అర్థమైంది. అతని తెల్లని గుబురు మీసాల వెనక గంభీరమైన నవ్వు మొలిచింది. షూ, ఇక్కడికెందుకు ఫోన్ చేశావు? నేను వస్తానుగా అన్నాడు గుసగుసగా. ఎవరున్నారక్కడ, భయపడిపోతున్నావు అంది తుషార రెట్టిస్తూ. మా ఆవిడ విన్నదంటే మనిద్దరి డొక్కలు జాయింట్గా చించేస్తుంది. ఒక్కపొడి పట్టుకుని అక్కడికొచ్చిన వైదేహి భర్త వైపు ఆశ్చర్యంగా చూసింది. ఏంటి, నీకు పెళ్ళయిందా? ఆ సంగతి నాకు చెప్పలేదే అంది తుషార ఏడుపు గొంతుతో. పెళ్ళి ప్రేమకు అడ్డురాదులే డియర్ అన్నాడు మహర్షి చిలిపిగా. You dirty rogue, I hate you like anything అంటూ ఫోన్ పెట్టేసింది తుషార. ఏంటి ఈ వయసులో ఎవరితోనో ప్రేమ కలాపాలు సాగిస్తున్నారు అంది వైదేహి భర్త మొహంలోకి చిరునవ్వుతో చూస్తూ. వయసు వచ్చేసిందని నువ్వు ఒక్కరితవే అంటున్నావు, నాకు కూడా టీనేజ్ అమ్మాయిలు పడుతున్నారు అన్నాడు మహర్షి భుజాలు ఎగరేసి నవ్వుతూ. చాలండి సరసం, ధీరజ్ వస్తున్నాడు అంది వైదేహి హాల్లోకి ప్రవేశిస్తున్న ధీరజ్ వైపు చూసి. రాజన్న కూడా భోజనం ముగించి హాల్లోకి వచ్చాడు. ఇక వెళ్తాం వదిన, ఇంట్లో అమ్మాయి ఒక్కతే ఉంది అంది శకుంతల. చాలా thanks రా, ఇంత తుఫాన్లో కూడా భోజనం అంటే ఈదుకుంటూ వచ్చావు అన్నాడు మహర్షి నవ్వుతూ. రాజన్న కోపం నటిస్తూ వైదేహి వైపు చూసి, చూడమ్మా వీడెంత డ్యామేజింగ్గా మాట్లాడుతున్నాడో, ఇంత తుఫాన్లో కూడా పెట్రోల్ ఖర్చు చేసుకుని పరిగెత్తుకొచ్చానని కృతజ్ఞతన్నా లేదు అన్నాడు నిష్ఠూరంగా. ఆయన మాటలు పట్టించుకోకండి అన్నయ్య గారు, ఇలాంటి వాతావరణంలో కూడా మాట కాదనకుండా వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది అంది. అందరూ పోర్టికోలోకి వచ్చారు. రాజన్న కారెక్కుతుంటే రాజన్న కారెక్కుతుంటే కోట్లు కూడబెట్టి కూడా ఇంకా పీనాస్థానంతో టొయోటో షెడ్లో పెట్టి మారుతిలో తిరుగుతున్నాడు వీడసలు. ఇందులో పడుతున్నందుకే ఆ కంపెనీకి అవార్డు ఇవ్వాలి అన్నాడు తిరిగి మహర్షి. ఈ వర్షంలో ఇక నీతో మాట్లాడలేనురా, ఇంటికెళ్ళి జవాబు చెప్తా, నీకు ఫోన్ చేయి అన్నాడు రాజన్న స్టీరింగ్ ముందు కూర్చుంటూ.
చూసావా నీ అన్నగారి పేనాస్తాను, నేను ఫోన్ చేస్తే తను జవాబు చెప్తాట, కాల్ ఖర్చులు కలిసి వస్తాయని అన్నాడు మహర్షి. అవునరా, నీది గవర్నమెంట్ ఫోనేగా, నీ జేబులో ఏదైనా పెడుతున్నావా అంటూ కారు స్టార్ట్ చేశాడు రాజన్న. వాళ్ళు వెళ్ళగానే ధీరజ్ కూడా మహర్షి వైపు తిరిగి, నేను కూడా సెలవు తీసుకుంటాను సార్ అన్నాడు. ఈ వర్షంలోనా అంది వైదేహి ఆందోళనగా చూస్తూ. వెళ్ళి ఏం చేస్తావు ఆ బ్రహ్మచారి కొంపలో, ఈ రాత్రికి ఇక్కడే ఉండు, నీతో చాలా మాట్లాడాలి అంటూ లోనికి నడిచాడు మహర్షి. ధీరజ్ పిల్లిలా అనుసరించాడు. అతడు ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉంటే ఆ అమ్మాయి చిగురాకులా వణికిపోసాగింది. అక్కడి నుంచి కదలాలని కానీ అరవాలని కానీ ఊహే తట్టలేదు ఆమె మెదడుకి. అతను మెట్ల వార వచ్చి రైలింగ్ పట్టుకుని నిలబడి క్రూరంగా చూశాడు ఆమె వైపు. ఆ అమ్మాయి ఎదురుగా చూసి నిస్సహాయంగా ఏడవసాగింది. ఏయ్, గట్టిగా ఏడవకు, చంపేస్తాను అన్నాడు అతను గదుముతున్నట్లుగా. ఆ అమ్మాయి నోరు టక్కును మూసి కళ్ళు గట్టిగా తుడుచుకుంది. ఇంట్లో ఎవరూ లేరా? ఊహూ. అసలెవరూ లేరా? ఉన్నారు, మమ్మీ డాడీ ఎస్పీ అంకుల్ ఇంటికి డిన్నర్కి వెళ్ళారు అంద అమ్మాయి భయం భయంగా. అయితే పైకి పద అన్నాడు అతను ముందుకు అడుగేస్తూ. ఎందుకు అందామె సందేహంగా చూస్తూ. నోరు మూసుకున్నాడు అన్నాడు అతను కోపంగా. ఆ అమ్మాయి గబగబా మెట్లెక్కింది. అతను ఆమె వెంట పైకి చేరుకున్నాడు. నీ గదేది? ఆమె మాట్లాడకుండా తన గదిలోకి తీసుకువెళ్ళింది. అతను గదంతా పరికించినట్లు చూశాడు. పదహారు అడుగుల చదరపు గది అది. ముఖమల్ దుప్పటి తలగడలతో డబుల్ కాట్, నైలాన్ దోమతెర, కిటికీ దగ్గర కూర్చుని చదువుకునేందుకు ఆసిలేటింగ్ చైరు, వార్డ్రోబు, అటాచ్డ్ బాత్రూమ్, అన్నిటికన్నా ముఖ్యం అవసరమైతే పారిపోయేందుకు విశాలమైన కిటికీ. ఆ గది బాగా నచ్చింది అతనికి. అతను దర్జాగా మంచం మీద కూర్చుని, ఇక్కడ రెండు రోజులు ఉంటాను, నువ్వెవరికి చెప్పకు అన్నాడు. ఆ అమ్మాయి తెల్లబోయినట్లు చూసి, నువ్వు నువ్వు దొంగవా అంది. కొంచెం మర్యాదగా మాట్లాడు అన్నాడు అతను ఆమె వైపు కఠినంగా చూస్తూ. ఆ అమ్మాయి భయంగా గుటకలు మింగి, దొంగగారు నన్ను మీరేం చేస్తారు అంది. నేను నిన్నేం చెయ్యను, నేను ఇక్కడున్నట్లు ఎవరికి చెప్పకు, చెప్పావంటే మాత్రం చంపేస్తాను అన్నాడు అతను. ఆ అమ్మాయి అతని నెకసిక పర్యంతం పరీక్షగా చూసి, నిజంగా నన్నేం చెయ్యవా? ఊహు. అయితే నువ్వు సారీ, మీరేం దొంగ అంద అమ్మాయి కాస్త ధైర్యంగా. అతను ఆమెను గుర్రుగా చూసి, నువ్వు వాట్టే వాగకు, నోరు మూసుకుని కూర్చో, నాకు నిద్రొస్తోంది అన్నాడు చిరాగ్గా. అది కాదండి, నేను ఇప్పటిదాకా వీసీఆర్లో ఒక సినిమా చూశాను. ఆ దొంగ అచ్చం మీలానే ఎత్తుగా లావుగా భయంకరంగా ఉన్నాడు. అతను మీలాగే ఒక ఇంట్లో ప్రవేశించి గదిలో దూరుతాడు. అందులో పాపం నాలానే ఒక అమ్మాయి పడుకునుంది. ఆ దొంగ ఆ అమ్మాయిని రేప్ చేసి పీక పిసికి చంపేశాడు. పాపం కదండి అంది.
అతను అలాగే ఆ అమ్మాయి వైపు రెప్ప వేయకుండా తదేకంగా చూశాడు. ఆ అమ్మాయి రెప్పలు రెపరెపలాడిస్తూ, మీరు కూడా నన్ను రేప్ చేస్తారా అంటూ అమాయకంగా అడిగింది. నీ పేరు? ప్రఫుల్ల, అందరూ ముద్దుగా పప్పు అంటారు ఉత్సాహంగా చెప్పింది. ఏం చదువుతున్నావు? టెన్త్ చదువుతున్నాను, సెయింట్ ఎలోషియస్లో. మా డాడీకి బంగారం షాప్ ఉందని దొంగతనం చేయటానికి వచ్చారా అడిగింది. లేదు అన్నాడు. మరి రేపు కూడా చేయరన్నమాట? అతను ఆ పిల్ల వైపు చిత్రంగా చూసి, రేపు అంటే తెలుసా నీకు అన్నాడు. ఆ తెలుసు, మా ఇంట్లో చాలా క్యాసెట్స్ ఉన్నాయి, మా మమ్మీ డాడీ లేనప్పుడు చూస్తూ ఉంటాను, మీరు చూస్తానంటే పెడతాను అంది ఉత్సాహంగా. వద్దు, నువ్వు చూసినా చంపేస్తాను, మెదలకుండా కూర్చో, రేపు గీపని పిచ్చిగా వాగితే పీక నొక్కేయాల్సి ఉంటుంది. అతని ఆకారం చూసి ఆ అమ్మాయి జంకి అలాగేనన్నట్లు బుద్ధిగా తలూపింది. అతను క్షణాల్లో నిద్రలోకి జారుకున్నాడు. ఆ అమ్మాయి అతని వైపు అలానే చిత్రంగా చూస్తూ కూర్చుంది. మరో పదిహేను క్షణాల అనంతరం బయట హారన్ మోగింది. ఆ అమ్మాయి గబగబా మెట్లు దిగి కిందకొచ్చి గ్రిల్స్ లాక్ తీసింది. ఏమ్మా నువ్వింకా నిద్రపోలేదు అన్నాడు రాజన్న కూతురి భుజం మీద చెయ్యేసి ఆప్యాయంగా నొక్కుతూ. లేదు డాడీ, చదువుకుంటున్నాను అంది పప్పు. శకుంతల కూతురి మొహంలోకి చూస్తూ, అదేమ్మా మొహం అలా పీకిపోయింది, భయపడ్డావా అంది. ఆ ఓహో భయమా, ఎందుకు, ఏం లేదు అంది పప్పు కంగారుగా. శకుంతల కూతురి వైపు అనుమానంగా చూసి, ఏంటా కంగారు పప్పు, ఏం జరిగింది అంది. ఏం జరగలేదు మమ్మీ. రాజన్న చిన్నగా నవ్వి, నిన్ను తీసుకురాలేదని పదే పదే అడిగాడమ్మా ఎస్పీ అంకులు ఆంటీ, నువ్వు అసలే తిండిలో సుకుమారం కదా, అందుకని తీసుకురాలేదని చెప్పాను అన్నాడు కూతుర్ని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటూ. పప్పు నవ్వింది బలవంతంగా. డ్రాయింగ్ హాల్లో నుంచి డైనింగ్ హాల్ వైపు నడుస్తూ తన బెడ్రూమ్లోకి వెళ్ళబోయిన శకుంతల డైనింగ్ టేబుల్ వైపు చూసి కెవ్వున అరిచింది. రాజన్నతో పాటు పప్పు కూడా ఆశ్చర్యంగా అటు తిరిగారు. ఏం జరిగింది అన్నాడు రాజన్న. ఇవన్నీ ఎవరు తిన్నారు? ఈ గిన్నెలన్నీ తీసి బయటపడేశారు. అమ్మో, మా బెడ్రూమ్ బాత్రూమ్ తలుపు కూడా తీసింది అంది శకుంతల వణికిపోతూ. పప్పు ముందు మ్రాన్ పడిపోయింది. ఏం తల్లి, ఎవరొచ్చారు, నువ్వు చూడలేదా అన్నాడు రాజన్న. శకుంతల గబగబా బెడ్రూంలోకి పరిగెత్తి వార్డ్రోబు ఇనపెట్ట చూసుకుంది. వేసిన తాళాలు వేసినట్లుండటం వలన ఆమె కాస్త తేలిగ్గా ఊపిరి పీల్చుకుని తిరిగి హాల్లోకి వచ్చింది. నేనే నేనే ఆకలేసి తిన్నాను మమ్మీ అంది పప్పు మెల్లిగా. ఆ జవాబు చెప్తున్నప్పుడు ఆ అమ్మాయి పెదవులు సన్నగా వణికాయి. నీ మొహం నీకు దెయ్యంగానే పట్టిందా ఇవన్నీ ఒక్కసారే తినటానికి? నమ్మమన్న చెప్తున్నావా ఈ మాటలు? దబాయించింది శకుంతల కూతుర్ని.
రాజన్న కూడా కూతురి వైపు అపనమ్మకంగా చూసి, నిజం చెప్పమ్మా అన్నాడు. పప్పు నీళ్లు నములుతూ, నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ వచ్చారు అంది. నీ ఫ్రెండ్స్ వచ్చారా ఈ తుఫాన్లో అంది శకుంతల నమ్మలేనట్లు. అవును మమ్మీ, వల్లి, ప్రేమ, నీలు, రాజీ వాళ్ళందరికీ వర్షం అంటే చాలా ఇష్టం. కారు వేసుకుని వచ్చారు. వచ్చి రాగానే ఆకలంటూ ఫ్రిడ్జ్ మీద పడ్డారు. నేను ఎంత చెప్పినా వినిపించుకుంటేనా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు తినేశారు. డాడీ కోప్పడతారని నేనే తిన్నానన్నాను అంది భయంగా మొహం పెట్టి. ఏమి ఆడపిల్లలు, బొత్తిగా భయభక్తులు లేవు, ఇంత తుఫాన్లో షికార్లా. సర్లే ఇంకెప్పుడు లోనికి అలౌ చేయకు అంటూ బట్టలు మార్చుకోవటానికి బెడ్రూమ్లోకి వెళ్ళాడు రాజన్న. పప్పు తేలిగ్గా గాలి పీల్చుకుపోయింది. మరి వెనక వైపు బాత్రూమ్ తలుపులు ఎవరు తీశారు అంది శకుంతల ఇంకా అనుమానంగా. నేనే వాళ్ళని అటే పంపించేశాను, గ్రిల్స్ తాళం తీయటం కష్టమని. సరేలే పోయి పడుకో అంది శకుంతల కూతుర్ని. పప్పు బతుకు జీవుడా అనుకుంటూ మెట్లెక్కి తన గదిలోకి వచ్చి తలుపేసుకుంటూ, నీ మూలాన నేను ఇప్పుడు ఎంత చచ్చానో తెలుసా అంటూ అతని వైపు తిరిగింది కోపంగా. అతని లోకంలో లేనట్టు దోమతెర దించుకుని నిద్రలో మునిగిపోయి ఉన్నాడు హాయిగా. పప్పుకు ఎక్కడా లేని కసొచ్చింది. పక్కనే ఉన్న బొమ్మ తీసుకుని అతని మొహం పచ్చడి చేసేయాలనిపించింది. మాట్లాడితే చంపేస్తాను చంపేస్తాను అంటాడు మోటు మనిషి, రేపంటేనే తెలియదుట ఇడియట్ అనుకుంటూ వెళ్ళి కుర్చీలో కూర్చుంది. సుఖంగా పరుపుల మధ్య పడుకోవటం అలవాటైన ఆ పిల్లకి ఆ కుర్చీలో నిద్ర పట్టడానికి ఏ తెల్లవారుజాము అయింది. మెరీనా బీచ్ దగ్గర మీటింగ్ ప్లేసు జనంతో క్రిక్కిరిసిపోయింది. బీచ్లోని ఇసుక రేణువుల కన్నా జనమే ఎక్కువగా ఉన్నారనిపిస్తోంది చూస్తుంటే. భార్గవతేజ కోసం కారు వెళ్ళింది. రథంలా లిల్లీ, గులాబీ, కనకాంబరాలతో అందంగా అమర్చిన కారును చూడగానే భార్గవతేజ తెల్లబోయినట్లు, ఇదంతా ఎందుకు, నేను నడిచి వస్తాను అన్నాడు. నాగాభరణం ముక్కు మీద వేలుంచుకుని, ఎంత మాట సార్, మా అభిమానం కొద్దీ ఏదో తయారు చేశాం, మీ గొప్పతనానికి పుష్పకంలో ఊరేగించినా సరిపోదు, ఏదో ఉడతా భక్తిగా అన్నాడు చేతులు కట్టుకుని. కష్టపడి పుష్పకం తెచ్చినా సార్ వాడు అటు అటు నుంచి అటు దాబోయి సొరగంలో సినిమా తీసి పూడ్చుతాడని రొంబ భయం అన్నాడు వేలాయుధం తన జోకుకి తానే పడి పడి నవ్వుతూ. అతడిప్పుడిప్పుడే కథ, మాటలు, ఆటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం చేసిన మసాలా సినిమాలతో పైకొస్తున్న ప్రముఖుడు. ఈయనెవరు అన్నాడు భార్గవతేజ. ఆయన ఇప్పుడు తమిళంలో నెంబర్ వన్ డైరెక్టర్ సార్. ఆయన బొమ్మ ఒకటి తెలుగులో మొద్దు మొగుడు పేరుతో డబ్ చేసి వదిలితే థియేటర్స్ని బంకలా పట్టుకుని ఆడుతున్నది. యమ కలెక్షన్స్ సార్ అన్నాడు నాగాభరణం.
ఆంధ్రాలో ఆడబిడ్డలు చూసిన దాని మీదే చూస్తున్నారు సారు అన్నాడు వేలాయుధం పొంగిపోతూ. భార్గవ తేజ అతని వైపు అదోలా చూసి, మరింక మనం బయలుదేరదామా అన్నాడు. మీదే ఆలస్యం సార్ అన్నాడు నాగాభరణం. భార్గవ తేజ రథం లాంటి కారు ఎక్కాడు. ముందు సన్నాయి మేళం మోగుతూ ఉండగా కారు మెల్లిగా మెరీనా బీచ్ చేరుకుంది. భార్గవ తేజను చూడగానే జనం ఉత్సాహంతో నినాదాలు చేశారు. అతను కారు దిగగానే సినీ రంగంలో తనతో కలిసి పనిచేసిన అతిరథులు, మహారథులు అతన్ని కలిసి గాఢంగా కౌగలించుకొని అభినందించారు. అతను హీరోయిన్లుగా పరిచయం చేసిన ముసలి తారలు, బాలతారలుగా పరిచయం చేసిన హీరోయిన్స్, ఇతర టెక్నీషియన్స్ ఒకరేమిటి, సాక్షాత్తు సినీ ప్రపంచమంతా ఆ సముద్ర తీరాన కొలువై కూర్చుంది. తన కోసం ఇంతమంది వచ్చి వేచి ఉన్నారంటే ఇంకా ప్రజల్లో తన పట్ల ప్రేమానురాగాలు, గౌరవం సడలిపోలేదన్నమాటే. అతని కళ్ళు ఆనందంతో చెమర్చాయి. నిలువెత్తు పూలమాలలు అతన్ని ముంచెత్తుతున్నాయి. ప్రముఖులు అతని గొప్పతనాన్ని కీర్తిస్తున్నారు. కరతాళ ధ్వనులు మిన్నుముడుతున్నాయి. మీటింగు మంచి రసపట్టులో ఉండగా బయట ఒక Frisian blue colour Mercedes car ఆగింది. దూరంగా సముద్రపు ఒడ్డున ఆనుకుని జరుగుతున్న తతంగాన్నంతా నిశ్శబ్దంగా వీక్షిస్తున్న హేమంత్ ఆ కారును చూసి ఉలిక్కిపడ్డాడు. ఆ కారు తన కారులానే ఉంది. కొంపదీసి ప్రణయ్ వచ్చిందా మీటింగుకి? భార్గవ తేజ అంటే అంతగా మండిపడే ప్రణయ ఎందుకు వస్తుంది? కారు దిగిన వ్యక్తిని చూడగానే అతని అనుమానం బలపడింది. ప్రణయే కారు వెనక సీట్లోని గులాబీ దండ తీసుకుని లోనికి వెళ్తోంది. హేమంత్ ఆ దృశ్యం చూసి అప్రతిభుడైపోయాడు. నమ్మక అపనమ్మకాలతో బుర్ర గిర్రును తిరిగినట్లయింది. భార్గవ యావత్ సినీ పరిశ్రమకు తండ్రి లాంటివాడు. కష్టపడి పైకొచ్చి ఎంతోమంది కష్టపడుతున్న వర్గాన్ని పైకి తీసుకొచ్చాడు. అతని పట్ల కృతజ్ఞతగా ఉండటం ఉండకపోవటం అది వేరే విషయం. అతన్ని అసహించుకుంటున్నట్లు నటిస్తూ తనను కూడా వెళ్ళనివ్వకుండా చేసి ఆమె ఒంటరిగా రావటంలో ఆంతర్యం. అతను గబగబా మీటింగ్ జరుగుతున్న వైపు అడుగులు వేశాడు. ప్రణయ అప్పటికే లోనికి వెళ్ళిపోయింది. హేమంత్ జనాన్ని తోసుకుంటూ లోనికి వెళ్ళి తనెవరో తెలియకుండా ప్రేక్షకుల మధ్య నిలబడ్డాడు. ప్రణయ మీటింగ్ మధ్యన స్టేజ్ మీదకొచ్చి తన చేతిలోని దండను భార్గవతేజ మెడలో వేసింది. కెమెరాలు క్లిక్కుమన్నాయి. ప్రణయ అతనికి వయ్యారంగా వంగి నమస్కరించి స్టేజ్ దిగి తిరిగి కారులో వెళ్ళిపోవటం చూస్తూనే ఉన్నాడు హేమంత్. అతని మనసంతా చేదు తిన్నట్టుగా అయిపోయింది. ప్రణయ వింత ప్రవర్తనకి అర్థం అతనికి అంతుపట్టడం లేదు. ప్రణయ నటిగా తనకు పరిచయమైనా తనతో కూడా నటిస్తోందా? ఫంక్షన్ అయిపోగానే హేమంత్ జనంలో కలిసి బయటికి నడిచాడు. నాగాభరణం దండలన్నీ కారులో పెడుతుంటే, ఇవన్నీ ఎందుకయ్యా తీసేయ్ అన్నాడు భార్గవతేజ. పోనీ ఈ ఒక్క దండ ఉంచండి, చాలా అభిమానంతో వేసింది అన్నాడు నాగాభరణం నవ్వుతూ.
ఎవరు అన్నాడు భార్గవతేజ చూస్తూ. ప్రణయసుందరి. నాగాభరణం నవ్వుని పుక్కిట నొక్కి పడుతూ జవాబు చెప్పాడు. ప్రణయసుందర ఎవరయ్యా ఆవిడ అన్నాడు భార్గవతేజ సాలోచనగా చూస్తూ. ఒక పెద్ద స్టార్ కావాలని మద్రాసు వచ్చి మిడిసి పాడుతూ జూనియర్ ఆర్టిస్టుగా పనిచేసి అది గతిలేక పెళ్లి చేసుకుంది. నాగాభరణం విరుపు మాటలు భార్గవతేజకు నచ్చలేదు. ఎందుకయ్యా అలా తీసేసినట్టు మాట్లాడతావు? సినిమాల్లో నటించాలని వచ్చేవాళ్ళెవరూ చిన్న వేషాలేద్దామని రారు భరణం. వాళ్ళ వాళ్ళ టాలెంటు అదృష్టం వాళ్ళని అలా మారుస్తుంది. ఇంతకీ ఆ అమ్మాయి నన్ను ఇంకా గుర్తుపెట్టుకుని వచ్చిందంటే చాలా మంచిదే ఉంటుంది. మన సినిమాల్లో ఏమైనా వేషాలు వేసిందా అడిగాడు. వెయ్యకేం, ఇస్తే హీరోయిన్ వెయ్యాలని తెగ తిరిగింది, కానీ తమరి ఇంటర్వ్యూనే దొరకలేదు. భార్గవతేజ నొచ్చుకున్నట్లుగా చూశాడు. నేను అలా ఎవరిని ఇంటర్వ్యూ ఇవ్వకుండా వెనక్కి పంపలేదయ్యా. అసలు నాకు ఒక టైం ఎప్పుడుంది గనుక. ప్రొద్దుట పూల తోటలో తిరుగుతూ ఉంటే ఎంతమంది వచ్చేవారు. వాళ్ళ కళ్ళల్లో వెలుగుతున్న ఆశను చూస్తే వెనక్కి పంపటానికి మనసు అంగీకరించేది కాదు. కానీ నీకు తెలుసుగా, నేను తీసే సినిమాలే తక్కువ. అప్పటికీ ఇతర బ్యానర్స్కి ఫోన్ చేసి పంపించేవాణ్ణి అన్నాడు. నాగాభరణం వెటకారంగా నవ్వి, ముందు తమరు కారు ఎక్కండి, ఆవిడ కథ ఒక్క క్షణంలో తెమిలేదు కాదు సార్ అన్నాడు. భార్గవతేజ కారెక్కాడు. కారు ముందుకు కదిలాక, ఆవిడ అడిగిన ఇంటర్వ్యూ వేరే రకంలే సార్, తమరు పాతకాలం మనిషి, పక్కలోంచి పైకి రావాలనుకునే రకం మనిషి ఆవిడ అన్నాడు నాగాభరణం. ఛా, ఏం మాటలు భరణం? మీకు నా మాటలు తప్పుగానే ఉండొచ్చు సార్, కానీ ఈ మాట నూటికి నూరు పాళ్ళు నిజం. ఎన్నిసార్లు ఏం మీ డైరెక్టర్ మడిగట్టుకున్నాడా ప్రవరాఖ్యుడా, ఒక్కసారి లోపలికి పంపు చూడు, ఇంద్రుణ్ణి చేసేస్తాను అని సవాల్ చేసేది సార్. ఛా తప్పమ్మా, మా డైరెక్టర్ గారు అలాంటి వారు కాదంటే ఏడ్చాడు, వాడి బాబుల్ని చూశాను అంది సార్. అందుకే మీ దాకా రానివ్వలేదు నేను. చివరికి ఆ వేషాలకి ఆ పిచ్చి రైటర్ పడ్డాడు, పెళ్లి చేసుకున్నాడు అన్నాడు హేళనగా. రైటరా? ఎవరు? అవును సార్, హేమంత్ని పట్టేసింది. ఇప్పుడు ఈవిడే లోకం. ఆయన సంపాదించిందంతా ఆవిడ ఖర్చు పెడుతూ రోజుకొకడిని కొంగును కట్టుకు తిరుగుతోంది అన్నాడు భరణం. హేమంత్ పేరు వినగానే భార్గవతేజ మొహం తెల్లగా పాలిపోయింది. అవును, హేమంత్ నీ ఫంక్షన్కి ఇన్వైట్ చేయలేదా? ఆతృతగా అడిగాడు భార్గవతేజ. ఎందుకు చేయలేదు సార్, ఇంటికి ఎవరు వెళ్ళినా ముందు ఈవిడే ప్రత్యక్షం. ఫోన్ చేస్తే ముందు ఈవిడే అందుకుంటుంది. ఫోన్ చేసి చెప్పగానే వాడి బోడి ఫంక్షన్కి మా ఆయన రాడని చెప్పి టక్కున ఫోన్ పెట్టేసిందండి. నా మీద ఎందుకయ్యా కోపం? అదే అదే సార్, మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదని. మరి తనొచ్చి దండేసిందిగా.
అదే గొప్ప తెరకాసండి, ఇంతకీ తమ మీద ఆశ చచ్చినట్టు లేదండి అన్నాడు నాగాభరణం కిసుక్కున నవ్వుతూ. భార్గవతేజ నాగాభరణం వైపు సీరియస్గా చూశాడు. తేజో నిలయం రాగానే కారు ఆగింది. భార్గవతేజ కారు దిగి లోనికి వెళ్ళబోయి వెంటనే గుర్తొచ్చినట్లు ప్రణయ వేసిన దండ తీసుకుని లోనికి వెళ్ళాడు. నాగాభరణం కారు గేటు దాటి బయటికి రాగానే, ఎంత వారలైనా కాంతాదాసులే, ఏమంటావు సుబ్రహ్మణ్యం అన్నాడు డ్రైవర్తో. ఎన్నప్పా అన్నాడు డ్రైవర్ అయోమయంగా చూస్తూ. బట్టలు మార్చుకోనాయనా అంది వైదేహి తెల్లని లాల్చీ పైజమా తెచ్చి ధీరజ్కి అందిస్తూ. వద్దాంటీ అన్నాడు ధీరజ్ మొహమాటంగా. భలే వాడివయ్యా, ఆ కాకి బట్టలతో మీ అంకుల్ ఇంట్లో తిరిగినా నేను ఊరుకోను. ఈ ఇల్లు ఒక పోలీస్ స్టేషన్లా, నేను ఒక నేరస్తురాల్లా అనిపిస్తుంది నాకు అంది వైదేహి నవ్వుతూ. ధీరజ్ నవ్వుతూ బట్టలు అందుకున్నాడు. ఏంటి పోలీస్ స్టేషన్ అంటున్నావు అంటూ లోపలికొచ్చాడు మహర్షి. మన యూనిఫామ్ గురించి ఆంటీ కామెంట్ చేస్తున్నారు. మనం ఇలా తిరుగుతూ ఉంటే ఇళ్ళు పోలీస్ స్టేషన్లా ఉంటాయట అన్నాడు ధీరజ్ వినయంగా లేచి నిలబడి. కూర్చోవయ్యా, ఇక్కడ మర్యాదలేంటి? నీకు రహస్యం తెలుసా? భార్యలు రాగానే మన జీవితాలు జైళ్ళు అవుతాయని అంటూ నవ్వుతూ కూర్చున్నాడు మహర్షి. ధీరజ్ బట్టలు మార్చుకుని వచ్చి కూర్చున్నాడు. అందుకు నేను ఆ ధీరజ్ని పెళ్లి చేసుకోమని చెప్పటం లేదు మీరు అంది వైదేహి తను వచ్చి కూర్చుంటూ. మహర్షి భార్య మొహంలోకి చూసి అర్థవంతంగా నవ్వాడు. కొన్ని విషయాలు ఎవరూ చెప్పక్కర్లేదు వైదేహి, వయసు అదే నేర్పిస్తుంది అన్నాడు మహర్షి. ధీరజ్ కంగారుగా చూశాడు ఆ మాటకు. బావుంది, మీ డిపార్ట్మెంట్ వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు? మీరు ఒక టైంకి ఇంటికి వస్తారన్న గ్యారంటీయే ఉండదు అంది వైదేహి. ఇదయ్యా ఆవిడకు మన మీద ఉన్న సదాభిప్రాయం. అదేం కాదంటే మమ్మల్ని ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారని చెప్పవయ్యా అన్నాడు మహర్షి. ధీరజ్ ఈసారి మరింత కంగారు పడిపోయాడు. మహర్షి అతని కంగారు చూసి మరింత నవ్వాడు. ఇందాక ఓ అమ్మాయి ఫోన్ చేసి నన్ను ఘాటు ఘాటుగా ప్రేమిస్తున్నానని చెప్పి గోలగోల చేసిందయ్యా. నాకు భార్య ఉందని చెప్తే వినదే, ఉంటే ఉండనివ్వమంటుంది. నేను త్వరలో రిటైర్ అవబోతున్నానన్నా వినదు. ప్రేమకు వయసుతో పనే ఉంటుంది. ఏదేమైనా ఆడపిల్లలు చాలా అడ్వాన్స్ అయిపోతున్నారనుకో అన్నాడు గమ్మత్తుగా భుజాలు ఎగరేసి నవ్వుతూ. ధీరజ్కి కూడా అతని మాటలకు నవ్వొచ్చింది. ఇది బాబు కొత్తగా అయిన వరస, వయసు అయిపోతూ ఉంటే ఇలాంటి జబ్బులు వస్తాయేమో మరి అంది వైదేహి. ఆ అమ్మాయి ఇంటికొచ్చేసే వరకు నువ్వు అలానే అనుకుంటావులే అన్నాడు మహర్షి. ఇంతకీ ఎవరు సార్ ఆ అమ్మాయి? ధీరజ్ సరదాగా అడిగాడు. తుషార. ధీరజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు ఆ పేరు విని. అతని కంగారు చూసి మహర్షి నవ్వు ఆపుకున్నాడు బలవంతంగా. ఏంటా పేరు విని అలా అయిపోయావు? ఆ అమ్మాయి నీకు తెలుసా అడిగాడు అమాయకంగా.
ఆహా లేదు సార్, ఎక్కడో విన్నట్లుంటేను గాభరాగా అన్నాడు. కొంపతీసి నీ పాతకేడి కాదు కదా? ఛా, అదేం కాదు సార్. ఇంతకీ పేరు బాగుందా? మహర్షి ధీరజ్ను పరిశీలనగా చూస్తూ అన్నాడు. మహర్షికి తన ప్రేమ వ్యవహారం తెలిసిపోయిందని గ్రహించాడు ధీరజ్. సిగ్గుతో తల ఉంచుకున్నాడు. ఇక నేను ఎక్కువగా ఏడిపించదలుచుకోలేదు. ఇందాక ఆ అమ్మాయి నేనే నువ్వు అనుకుని ఫోన్లో మాట్లాడేసింది. ఇంతకీ కథ ఎంతవరకు వచ్చింది? విషయం అర్థమై వైదేహి కూడా నవ్వింది. పాపం ఆ అమ్మాయిని మీరు అనవసరంగా పెళ్ళయిందని చెప్పి ఏడిపించారు. ఎంత బాధపడుతుందో ఏమిటో. ఓసారి నువ్వు ఫోన్ చేసి మాట్లాడు బాబు అంది. పర్లేదాంటీ, అంత డెలికేట్ కాదు, మనకే టోకరా ఇవ్వగలదు అన్నాడు ధీరజ్. అయితే పర్వాలేదు, కానీ ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే, మరీ ఎక్కువ సాగదీయకుండా తొందరగా మూడు ముళ్ళు వేసేయి, మేం కూడా అక్షంతలు వేస్తాం అన్నాడు మహర్షి. ధీరజ్ మహర్షి వైపు వాత్సల్యంగా చూశాడు. అవును బాబు, ఆయన రిటైర్ అయ్యాక ఎక్కడ సెటిల్ అవుతామో తెలియదు. కన్న కొడుకు కసాయితనానికి బలైపోయాడు. కొడుకులా అభిమానించిన నీ పెళ్ళైనా చూసి మమ్మల్ని తారించని అంది వైదేహి బాధగా. ధీరజ్ ఆమె వైపు కంగారుగా చూసి ఆంటీ అన్నాడు. ఏంటి పిచ్చి, రుణం లేకుండా పుట్టిన బిడ్డల కోసం కుళ్ళి కుళ్ళి ఏడవాలా? వాళ్ళని మధ్యలోనే వదిలి మనం పోతే పాడి మీద నుండి లేచి వాళ్ళని తీర్చిదిద్దలేనందుకు కరువు తీరా ఏడవాలి. వాడికే మహారాజాలా మరో చోట పుట్టి ఉంటాడు అన్నాడు మహర్షి గంభీరంగా. ఆ మాటలకు వైదేహి కళ్లల్లో నీళ్లూరాయి. చిరుజల్లుగా మొదలైన సరస సంభాషణ కాస్త పెను తుఫానులా మారటాన్ని ధీరజ్ భరించలేకపోయాడు. అతని మనసంతా కలచినట్లయింది. సార్ అన్నాడు మెల్లిగా. మహర్షి ఎర్రబారిన కళ్ళని అతని వైపు తిప్పి చూశాడు. నా మూలంగా మీ మనసులు పాడైతే నన్ను క్షమించండి సార్ అన్నాడు తలదించుకుని. మహర్షి అతని భుజం మీద చెయ్యేసి తడుతూ, నీ మూలంగానా సిల్లి, నీ మూలంగా కొంతలో కొంత మా బాధను మర్చిపోతున్నాం. ఈ రోజున మా బాబు బతుకుంటే నీ అంత ఉండేవాడు. వాణ్ణి నీలో చూసుకోవటం వల్లనే నిన్నెంత దగ్గరగా రానిచ్చాను ధీరజ్. ఇందులో నా స్వార్థం కూడా ఉంది అన్నాడు బాధని గుండెల్లో అణుచుకుంటూ. అవును బాబు, నీలో నా బాబు పోలికలున్నాయి. ఎందుకో నిన్ను చూడగానే వాడే గుర్తొస్తాడు. అందుకే నువ్వు ఒక్కరోజు రాకపోతే నా మనసు గిలగిల్లాడుతుంది అంది వైదేహి కన్నీళ్లతో. ఆ దంపతులు తన పట్ల చూపిస్తున్న ప్రేమకు కరిగిపోయాడు ధీరజ్. ఆంటీ అన్నాడు ఉద్విగ్నత నిండిన కంఠంతో. బాబు, ఆంటీ అని కాదు, అమ్మ అని పిలువు. కడుపు శోకంతో పగిలిన గుండె పొంగి పొర్లుతుంది అంది వైదేహి. ధీరజ్ ఆమె వైపు తెల్లబోయినట్లు చూశాడు.
వైదేహి, నీది శృతి మించిన కోరిక. ఏ స్త్రీ తన బిడ్డలకు తప్ప మరొకరికి తల్లి కాలేదు. కన్న బిడ్డలకు పంచిన ప్రేమను ఇతరులకు పంచలేదు. అలా కోరటం చాలా తప్పు అన్నాడు మహర్షి. వైదేహి నోటికి చెంగడ్డం పెట్టుకుని వస్తున్న దుఃఖాన్ని ఆపుకోవటానికి ప్రయత్నించింది. ఆమెను అలా చూడగానే ధీరజ్ నిలువునా కరిగిపోయాడు. ఆమె తన ఆఫీసర్ భార్యని మనసులో ఇంతకాలం ఏర్పరచుకున్న ఒక అంతరపు పొర నిలువున కరిగిపోయింది. అమ్మా అన్నాడు ఆర్తిగా ఆమె దగ్గర కూర్చుని. ఆ పిలుపుకు వైదేహి కన్నప్రేగు కదిలినట్లయింది. అరమరికలు అంతరాలు మర్చి అతన్ని పొదివి గుండెలు కదుముకొని, వచ్చేసావా బాబూ అంది ఆర్తిగా. ధీరజ్కి తనకు ఊహ రాకుండానే పోయిన తల్లి గుర్తొచ్చింది. ఆమె అనురాగ స్పర్శకు అతను నిలువెల్లా కదిలి ఆరడుగుల మనిషి ఆరు నెలల పాపాయిలా ఆమెను హత్తుకుపోయాడు. ఆ దృశ్యాన్ని వింతగా చూశాడు మహర్షి. వృత్తిపరంగా అరువు తెచ్చుకున్న కఠినత్వంతో మూత వేసిన గుండె కరగగా మమత అశ్రు రూపంలో కళ్లల్లోకి ఎగదన్నింది. అతనెంతో అప్రమత్తంగా కంటి అంచుల్ని దాటి దూకాలని ప్రయత్నిస్తున్న కన్నీటిని అదిమిపట్టి ఆవిరి చేశాడు. అమ్మా, ఏం జరిగింది? బాబు ఎలా చనిపోయాడు? అడిగాడు వైదేహి వైపు ఆర్తిగా చూస్తూ. వైదేహి శరీరం బాబు జ్ఞాపకాలతో చిగురాకులా వణికింది. వద్దు, తిరిగి ఆ సంగతులు నా చేత చెప్పించుకు అంది. మహర్షి ఆమె వైపు చూసి నవ్వి, నేను చెప్తాను, నా బాబును తలుచుకోవటం పీడకల కాదు అన్నాడు గంభీరంగా. ధీరజ్ అతని వైపు చిత్రంగా చూశాడు. మహర్షి కిటికీ వైపు తిరిగి నిలబడ్డాడు. కిటికీ అవతల వర్షం ధారలు కడుతోంది. ఆ ధారల వెనక ఆక్రమించిన పెను చీకటిలో భయంకరమైన గత జ్ఞాపకాలు రివ్వున వీచే సుడిగాలిలా అతని మస్తిష్కాన్ని చుట్టబెడుతూ ఉంటే అతని శరీరంలోని రక్తం ఆవేశంతో వేడెక్కసాగింది. క్షణాల మీదుగా అతని మొహం శిలా సదృశ్యంగా మారిపోయింది. అవును, ఆ రోజు కూడా ఇలానే వర్షం, గాలి. అవును, ఈ తుఫాను ప్రకృతికి కాదు ధీరజ్, నా జీవితానికి. అందుకే ఈ వర్షాన్ని నేను భరించలేను అన్నాడు మహర్షి ఆవేశంగా. నన్ను చెప్పనియ్యి, కరువు తీరా నా బాబును తలుచుకొని అవును ఆ రోజు అంటూ గతంలోకి జారిపోయాడు మహర్షి. రెండవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.